Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో ఫిష్ ఫ్రై చేస్తున్నాను. కొన్ని రైస్ ఇలా వేడి చేసుకుని కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. రైస్ని పౌడర్ చేసిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, కొంచెం పసుపు, రైస్ పౌడర్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, మిరియాల పొడి హాఫ్ స్పూన్, సాల్ట్ కొంచెం, గరం మసాలా హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ హాఫ్ స్పూన్, కర్డ్ కొంచెం, ఆయిల్ కొంచెం. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలో చేప ముక్కలు కలుపుకోవాలి. మసాలా చేప ముక్కలు మంచిగా పట్టేటట్టుగా దీని మీద హాఫ్ నిమ్మ చెక్క పిండుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని 1 అవర్ ఉంచుకోవాలి. ముక్కలకి మంచిగా కలిసేలాగా కలిపేసి ఫ్రిడ్జ్లో 1 అవర్ ఉంచాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని కొంచెం వేడైన తర్వాత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్లో ఒక్కొక్క చేప ముక్క యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మిగిలినవి కూడా సేమ్ ఇలానే తీసుకుని వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ ఎక్కువ పోసి డీప్ ఫ్రై చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.